హరి ఓం. అందరికీను పునర్స్వాగతాన్ని తెలుపుతున్నాను. ఈరోజు ఇరవై ఒకటవ రోజు, అంటే తిరుప్పావై పాసురాన్ని మనము రోజు ఆలకించుతున్నాం కదా. ఈరోజు ఇరవై ఒకటవ పాసురాన్ని మనము ఆలకించాలి. ప్రార్థనతో మనము చెప్పుకుందామా? ఓం గణపతయే నమః, గం గురుభ్యో నమః, సం సరస్వత్యై నమః, ఓం శ్రీ విద్వరేణ్యాయ నమః. ఇది నందగోపుల ఇంట్లో, అంటే నందగోకులంలో వాళ్ళ ఇంట్లో చాలా చాలా అతి ఉత్తమమైన పశువులన్నీను ఉండింది. అవన్నీను పాలు పితకాలాన్ని దాని దగ్గరికి వెళ్ళే వాళ్ళటికేనే అవి రెడీగా ఎంత సిద్ధంగా తయారు చేసుకున్నట్టుగా మనము ఆ ఒక కుండనో ఏదైనా ఒక పాత్ర మనం తీసుకెళ్ళి అక్కడ పెట్టుకునే ఆ వేళకు పాత్రలు నింపేస్తూ ఉంటుంది. ఇంక ఎలా ఉంది చూడండి మహిమ, శ్రీకృష్ణ పరమాత్ముని మహిమ ఎలాగుంది. అలాంటి గోవులన్నీ అన్నీను నందగోపులింట్లో ఉండింది. అందుకు నందగోపులు ఇక్కడ పొగుడుతున్నారు, వాళ్ళు లేవాలి కదా, సుప్రభాతాన్ని తెలుపుతున్నారు వాళ్ళందరికీను. అందుకు అలాంటి పశువులన్నీ కూడాను మీ ఇంట్లో ఉండే పశువులు మీ ఉదారతకు తగినట్టుగా అవిను చాలా ఉదారతగా, ఇంకా మనం పాలు పితకడానికి దాని దగ్గరికి పాత్ర తీసుకెళ్తామో లేదో పెట్టే వాళ్ళకు దానిలోకి పాలంతా వచ్చి వచ్చి పొంగి పొంగి పొర్లిపోయేది. అలాంటి పశువులన్నీను మీతో అర్థం చేసుకొని మీ ఉదారతను అవి కూడాను చూపెడుతూ ఉండేట్లా అంత మంచి పశువులను పెట్టుకోండి, మీరు ఇంకెంత ఉదారులు. అయ్యా లేవండి, మీకు సుప్రభాతాన్ని పలుకుతున్నాను, లేవండి. ఎందుకంటే లోకంలోనే ఈ ప్రపంచానికే ఈ లోకానికే ఉత్తమ పురుషుడు ఎవరు? పరమాత్ముడే కదా, శ్రీకృష్ణ పరమాత్ముడే కదా, పరాత్పర స్వరూపుడు, పరంధాముడు అతనే కదూ. ఆ పురుషోత్తముణ్ణి కావాలి అంటే మేము లేపించగలము. అయితే మీరు లేచి తర్వాత వాళ్ళని లేపించామంటే అన్నీను బాగుంటుంది కదా. అందుకు మీరు తొందరగా లేవండి. తర్వాత ఆ కృష్ణ పరమాత్మని లేపించాలి. ఎందుకోసరము? చాలా శత్రువులు ఉన్నారు కదా, ఆ శత్రువులను నేను హతమార్చాలి. మాలోనే ఎన్నో శత్రువులు ఉన్నారు, ఆ శత్రువులను కూడా మేము హతమార్చాలి. శత్రువులందరూ సంపూర్ణంగా కృష్ణ పరమాత్మునికి శరణాగతి అయ్యేటట్టుగా మాలో ఏదేది వద్దని ఉన్నాయో అవన్నీ ఇప్పుడు ఉదాహరణకు షడ్ రిపువులు, ఆరు శత్రువులు ఉన్నారు కదా, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, అందరు ప్రతి ఒక్క మానవుల్లోనూ ఉన్నారు కదా. ఇవన్నిటిని కూడాను మనము సంపూర్ణంగా వదిలేసుకోవాలి కదా. అందుకు ఆ కృష్ణ పరమాత్ముని అనుగ్రహం, కృపా కటాక్షం మాకందరికీ కానే కావాలి. అందుకోసరము మీకు కూడా మేము పాదారవిందాలకు నమస్కారం చేస్తున్నాము, మీతో కూడాను స్తుతింపజేస్తూ ఉన్నాము. ఆ కృష్ణ పరమాత్ముని దివ్యనామాలు, కీర్తనలు అన్నీను పాడి పొగుడుతున్నాం మేము. అందుకు ఆ కృష్ణ పరమాత్ముడు ఇప్పుడు లేచి మీరు తలుపు తెరవాలి మొదలు, మీకు సుప్రభాతం చెప్తున్నాం, మీరు తలుపు తెరిచారంటే కృష్ణ పరమాత్ముడు కూడాను బయట వచ్చి తలుపు తెరిచినారంటే, మా మొర ఆలకించారంటే మేము కృతార్థులు అవుతాము. అన్నీను మంచుకు మంచిగా బాగా సులభంగా సక్రమంగా అన్నీ జరుగుతుంది కదా. అందుకోసరము ప్రాధేయపడుతున్నాము, వినండి మీరు అని చెప్తున్నారు. ఇది మనము ఇప్పుడు ఆలకించుదామా? ஏற்ற கலங்களெதிர் பொங்கி மிதளிப்ப
ஏற்ற கலங்களெதிர் பொங்கி மீதளிப்ப.
மாற்றாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள்
மாற்றாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள்.
ஆற்ற படைத்தான் மகனே அறிவுராய்
ஆற்ற படைத்தான் மகனே அறிவுராய்.
போற்றமுடையாய் பெரியாய் உலகினில்
ஊற்றமுடையாய் பெரியாய் உலகினில்.
தோற்றமாய் நின்ற சுடரே துயிலெழாய்
தோற்றமாய் நின்ற சுடரே துயிலெழாய்.
மாற்றார் உனக்கு வலி தொலைந்துன் வாசற்கண்
மாற்றாருனக்கு வலி தொலைந்துன் வாசற்கே.
ஆற்றாத் வந்துன் அடி பணியுமா போலே
ஆற்றாது வந்துன் அடிபணியுமா போலே.
போற்றியாம் வந்தோம் புகழ்ந்திலுரெம்பாவாய் போற்றியாம் வந்தோம் புகழ்ந்திலுரெம்பாவாய்.
போற்றியாம் வந்தோம் புகழ்ந்தேலோரெம்பாவாய். போற்றியாம் வந்தோம் புகழ்ந்தேலோரெம்பாவாய்.
ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం తత్సత్. హరి ఓం.